ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న గాజువాక బీసీ రోడ్డు విస్తరణకు ఎట్టకేలకు కదలిక వచ్చింది. 15వ ఆర్థిక సంఘ నిధులు సుమారు 15 కోట్లతో విస్తరణ చేపట్టనున్నారు. ఈ మేరకు పెదగంట్యాడలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, కార్పొరేటర్లతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధిని ప్రజలు స్వాగతించాలి అని కోరారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని చేపట్టే ప్రతి కార్యక్రమం చరిత్రలో నిలిచేలా ఉండాలి అని పేర్కొన్నారు. ఈ రహదారి విస్తరణ ద్వారా ఈ ప్రాంత రూపురేఖలు పూర్తిగా మారనున్నాయని చెప్పారు. విస్తరణ పనుల వల్ల రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారులకు కాస్త ఇబ్బంది కలిగినా అది అందరి మంచి కోసం చేస్తున్నట్టుగా భావించాలి అని అన్నారు. కాకతీయ కూడలి నుండి జింక్ గేట్ వరకు, పెదగంట్యాడ గాంధీ కూడలి నుంచి గంగవరం, అదేవిధంగా గంగవరం పోర్టు నుండి పాత కర్ణవానిపాలెం వై జంక్షన్ వరకు ఉన్న రోడ్లను ఆధునికీకరిస్తున్నట్లు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటినీ సమపాలల్లో చూస్తూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, తిప్పల వంశీరెడ్డి, గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్, ఏపీఐఐసి డైరెక్టర్ ప్రసాద్ల శ్రీనివాస్, బీజేపీ నేత కర్ణంరెడ్డి నరసింహారావు, పులి రమణారెడ్డి, బ్యూటిఫికేషన్ డైరెక్టర్ ముల్లి పెంటిరాజు, మాజీ కార్పొరేటర్ మొహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
అధికారంలో ఉంటే ఏంటి అని ఈరోజు గాజువాక దశ దిశ మారే పరిస్థితి వస్తూ ఉన్నది. చాలా ఈ సంవత్సరం, ఈ 2 సంవత్సరాల్లో ఎన్నో మార్లు ఎన్నో మీటింగులు కార్పొరేషన్లో కూర్చొని ఈ గాజువాకలో రోడ్లు వైండింగ్ ఏ విధంగా చేయాలి, పార్కులు ఏ విధంగా కట్టించాలి, ఆటలాడుకోవడానికి ఏ విధంగా గ్రౌండ్లు ఇవ్వాలి, చెరువులు ఏ విధంగా బాగు చేయాలని ఈ 4 అంశాలపై గాజువాక శాసనసభ్యులు పలుమార్లు అధికారులతో, కార్పొరేటర్లతో అందరితో కూర్చొని మీటింగ్ పెట్టడం. ఆ రోజే అనుకున్నాం ఇది దశ దిశ మారుతుంది ఖచ్చితంగా. ఈయన విజన్ ఉన్న నాయకులు కాబట్టే ఈరోజు గాజువాకలో రింగ్ రోడ్డు అనే పదం ఎప్పుడు కూడా వినలేదు ఎవరు. ఈ రోజు రింగ్ రోడ్డుకి శ్రీకారం చుడుతున్నారు. ఎక్కడైతే కొత్త గాజువాకలో స్టార్ట్ అయ్యి మళ్ళా అదే కొత్త గాజువాక వచ్చే విధంగా ఈ వెడల్పు రోడ్డు చేసి రింగ్ రోడ్డుగా చేసినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
కాకతీయ జంక్షన్ దగ్గర నుంచి అక్కడ మనం గంగవరం వెళ్ళే రూట్ గాంధీ గారి విగ్రహం వరకు అనుకుంటా, గాంధీ బొమ్మ వరకు, అక్కడ వరకు సుమారు ఇది 130 అడుగుల రోడ్డుగా విస్తీర్ణత చెందుతుంది. ఖచ్చితంగా మరి ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న ఇబ్బందులు మనం చూస్తున్నాం. ఇందాక చాలా మంది మహిళలు మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, మనం ఇక్కడ ఆవులు కానీ గేదెలు కానీ ట్రాఫిక్ కానీ చాలా మటుకు మన ఇబ్బందులు చూస్తున్నాం. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ రోడ్డు కానీ, గంగవరం పోర్టు కానీ హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి. ఇంత హెవీ వెహికల్స్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రోడ్డు విస్తరణతో ఉంటే మనకు కూడా బాగుంటుంది. అలాగే అభివృద్ధి కూడా, రేట్ కూడా విపరీతంగా పెరుగుతుంది. దానికి ఉదాహరణ సిద్ధేశ్వరం రోడ్డు, మేము వేసిన రోడ్డు సుమారు అది 100 గజాలు 20 లక్షలు 30 లక్షలు చెప్పేవారు. ఈరోజు కోటి రూపాయలు చెప్పినా ఎవరు ఇవ్వట్లేదు ముందు. అలాగే విస్తీర్ణత జరిగితే ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది, డెవలప్మెంట్ కనబడుతుంది. కాబట్టి మరి ఇంత ఫండ్ తీసుకురాగలిగారంటే ఖచ్చితంగా స్థానిక నాయకులు, ఆయన గురించి మనం ఏం చెప్పలేదు, ఈ కుటుంబాల్లో ఉన్నాయి. పల్లా సింహాచలం గారి గురించి, పల్లా శ్రీనివాస్ గారి గురించి మనం చెప్పాల్సిన లేదు వేదిక మీద. కాబట్టి ఆయన 14 నుంచి 19 వరకు ఆయన ఎమ్మెల్యే. సో ఎక్కడ ఆగిపోయినాయి ఆయన డ్రీమ్ అండ్ డిజైర్ ఇంకా కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయగా మిగిలిపోయిన ఇన్కంప్లీట్ ఉంటే చేయవలసిన ప్రాజెక్టులో ఆయన కలలు కంటున్న కొన్ని ఇదే కానీ, వై జంక్షన్ కానీ, గంగవరం పూటాలు కానీ, ఇప్పుడు అన్నయ్య చెప్పారు, గణపతిరావు గారు కానీ అన్నయ్య గారు కానీ ఇప్పుడు డిస్కస్ చేస్తుంటే విన్న మాటలు, గంగవరం రోడ్డు.
అండి, ఈరోజు కాకతీయ జంక్షన్ నుంచి గాంధీ బొమ్మ వరకు 15 కోట్ల రూపాయలతో రోడ్ ఎక్స్టెన్షన్ శంకుస్థాపన విచ్చేసిన మన గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారికి, తోటి కార్పొరేటర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోడ్డు విస్తరణ వల్ల ప్రజలందరూ కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. గంగవరం పోర్టుకు వెళ్లే కార్మికులు కావాలండి, స్టీల్ ప్లాంట్ కార్మికులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఈ రోడ్డు విస్తరణ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజలకు రోడ్డు పక్కన ఉన్న వాళ్ళకు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైన ప్రభుత్వానికి, నాయకులకు సహకరించి ముందుగా ఈ రోడ్డు కంప్లీట్ అయ్యేటట్టుగా ప్రజలందరూ కూడా సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమము, అభివృద్ధిని రెండు బ్యాలెన్స్ చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నందుకు ప్రభుత్వం వారికి ధన్యవాదాలు.
గాజువాక నియోజకవర్గం కాకతీయ ఆర్చ్ నుంచి పెదగంట్యాడ వరకు, పెదగంట్యాడలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక గౌరవ శాసనసభ్యులు, లెజెండరీ లీడర్ అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా కేంద్ర నిధులు, అదేవిధంగా 15th commission డబ్బులు, జీవీఎంసీ డబ్బులతో ఈ రోజు పెదగంట్యాడ కోడలో శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా ఇక్కడికి రావడం, అదేవిధంగా జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పెదగంట్యాడ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. పెదగంట్యాడలో ఇంత పెద్ద రోడ్డు రావడం, పెదగంట్యాడ నుంచి గంగవరం వరకు మేము ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందడం, 130 అడుగులు రోడ్డు వేయడం అంటే మా అందరూ కూడా ఆనందం అని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇటువంటి
మనం కాకతీయ ఐటీఐ నుంచి ఇటు గాంధీ బొమ్మ వరకు కూడా సుమారు 1.7 కిలోమీటర్లు అంటే రమారమి 2 కిలోమీటర్లు అనుకోవచ్చు. 2 కిలోమీటర్లకు సంబంధించి 4 వార్డులకు సంబంధించి 15 కోట్లతో మన బీసీ రోడ్ని పూర్తి స్థాయి నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటికే మనం అవి 2 లేన్ రోడ్ ఉంది, దాంట్లో ఒకటి 4 లేన్ అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం 6 లేన్ రోడ్డు కింద పూర్తి స్థాయి అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ అభివృద్ధికి మరి జీవీఎంసీ ఫండ్స్ నుంచి మేము చేస్తున్నాం. మనకి ఈ రోడ్డుతో మన ప్రాంతానికి విలువ, అటు స్థలాలు కావచ్చు, మన ప్రాంతానికి మంచి విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని అభివృద్ధిలో అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, ఎందుకంటే ఇది కేవలం ఒక జీవీఎంసీ వారో లేకపోతే నాయకులు తలుచుకుంటే అవదు. ఆ పూర్తి ఎక్స్టెన్షన్కి వెళ్ళాలంటే ఆ రోడ్డును ఆనుకున్నటువంటి కొంత బిల్డింగ్ ఓనర్స్ వారు ఏదైతే ప్రభుత్వ స్థలంలో ఉన్నారో, నిర్మాణం చేస్తున్నారో వాటిని మరి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏపీఈపీడీసీఎల్ వారు ఏదైతే కేబుల్ ఉందో ఆ కేబుల్ అండర్ గ్రౌండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోడ్డు మంచిగా నిర్మాణం చేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి కూడా మూడు కూడా సంపాదనలో తీసుకెళ్లి స్వర్ణాంధ్ర లక్ష్యాలు చేరుకునే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి జనసేన నాయకులందరికీ కూడా.